రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్లో గెలుపు లక్ష్యంగా బీజేపీ కేంద్ర అధినాయకత్వం పావులు కదుపుతోంది. హ్యాట్రిక్ విజయంపై కన్నేసిన కాషాయ పార్టీ నేతలు మిషన్ ఫోర్ హండ్రెడ్ లక్ష్యంగా దూకుడు పెంచుతున్నారు. ఉత్తరాదిలో బలంగా ఉన్న బీజేపీ బాగా బలహీనంగా ఉన్న దక్షిణాది రాష్ట్రాలపై ఫోకస్ పెట్టింది. సౌత్లో కర్ణాటకలో మాత్రమే బీజేపీ బలంగా ఉంది. కర్ణాటక తర్వాత కాస్తో కూస్తో బలంగా ఉన్న రాష్ట్రం తెలంగాణ. ఈసారి తెలంగాణలో వీలైనన్ని ఎక్కువ లోక్సభ సీట్లను గెలుచుకోవాలని భావిస్తోంది కమలదళం. ఈ నేపథ్యంలో ప్రజలకు మరింత దగ్గరయ్యేందుకు రథయాత్రలు చేపట్టబోతోంది. ఇప్పటికే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రెండో దఫా యాత్ర చేస్తున్నారు. జోడో న్యాయయాత్ర పేరుతో మణిపూర్ నుంచి ముంబై వరకు పర్యటిస్తున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్కు పోటీగా బీజేపీ రథయాత్ర చేపడుతూ ఉండడంతో రాజకీయం రంజుగా మారుతోంది. వచ్చే సార్వత్రిక ఎన్నికల ప్రచారాన్ని మోడీ కేరళ నుంచి ప్రారంభిస్తారని తెలుస్తోంది. ఫిబ్రవరి ఐదో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు బీజేపీ రథయాత్రలు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగబోతున్నాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ నాలుగు సీట్లను గెలుచుకుంది. అసెంబ్లీ ఎన్నికలకు భిన్నంగా తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల తీర్పు ఉంటుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒక్క ఎమ్మెల్యే స్థానాన్ని మాత్రమే గెలుచుకున్న కాషాయ పార్టీ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి నాలుగు ఎంపీ స్థానాలను కైవసం చేసుకుంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎప్పుడూ లేనంతగా ఎనిమిది స్థానాలను గెలుచుకుంది. దీంతో ఈసారి పది ఎంపీ సీట్లు గెలవాలని టార్గెట్గా పెట్టుకుంది బీజేపీ. ఇప్పటికే పన్నెండు జిల్లాల అధ్యక్షులను బీజేపీ హైకమాండ్ మార్చింది. ఆరు మోర్చాలకు అధ్యక్షులను నియమించింది. అదే సమయంలో రాష్ట్రంలోని పార్లమెంటు నియోజకవర్గాలన్నింటికీ ఇన్ఛార్జీలను కూడా నియమించింది. తెలంగాణ రాష్ట్రంలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు రథయాత్ర దోహదపడుతుందని పార్టీ భావిస్తోంది. పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్ని ఐదు క్లస్టర్లుగా విభజించిన బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఐదు పార్లమెంట్ క్లస్టర్లలో ఐదు రథయాత్రలు నిర్వహించబోతోంది. ఒక్కో యాత్ర ఇరవై నియోజకవర్గాలను చుట్టేలా రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. ఒక్కో యాత్ర రోజుకు రెండు నియోజకవర్గాలను చుట్టేలా ప్రణాళికలు చేస్తున్నారు. ఆ యాత్రల ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, మోదీ సాహసోపేతమైన నిర్ణయాలు, తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం కేటాయించిన నిధులను క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరించడంతో పాటు పదేళ్లలో బీఆర్ఎస్ అవినీతి, కాంగ్రెస్ ఆరు గ్యారంటీలతో చేసిన మోసాన్ని ఎండగట్టనున్నట్లుగా బీజేపీ వర్గాలు తెలిపాయి. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాష్ట్ర పర్యటన కూడా ఖరారైపోయింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన అమిత్ షా రాష్ట్రానికి రాబోతున్నారు. కరీంనగర్, మహబూబ్ నగర్, సికింద్రాబాద్ క్లస్టర్ సమావేశాల్లో పాల్గొనబోతున్నారు ఆయన. మూడు క్లస్టర్ సమావేశాలకు అమిత్ షా హాజరవుతుండగా మిగతా రెండు క్లస్టర్ సమావేశాలకు పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా రాబోతున్నారు. ఈ నెలాఖరున లేదా ఫిబ్రవరి మొదటి వారంలో జేపీ నడ్డా రాష్ట్రానికి వస్తారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో బీజేపీ గట్టి పోటీ ఎదుర్కోబోతోంది. కాషాయ పార్టీ రాష్ట్రంలో ఈసారి నుంచి మూడు నుంచి నాలుగు ఎంపీ స్థానాలకు మాత్రమే పరిమితమయ్యే ఛాన్స్ ఉందంటున్నారు రాజకీయ పరిశీలకులు.
ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలోని నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీజేపీ అభ్యర్థులే గెలిచారు. మరోసారి ఆదిలాబాద్ సిట్టింగ్ స్థానాన్ని బీజేపీ గెలుచుకునే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక గత రెండు ఎన్నికల్లోనూ సికింద్రాబాద్ను గెలిచిన బీజేపీ హ్యాట్రిక్ కొడతామనే ధీమాతో ఉంది. అయితే అధికార కాంగ్రెస్తో పాటు అక్కడ మొత్తం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న నేపథ్యంలో కాషాయ పార్టీ గెలుపు అంత ఈజీ కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అటు మరో సిట్టింగ్ స్థానమైన కరీంనగర్లోనూ కూడా అదే పరిస్థితి. అక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్లతో బీజేపీకి కఠిన పరీక్ష ఎదురుకాబోతోంది. ఇక మోదీ స్వయంగా పసుపు బోర్డు ప్రకటించిన దృష్ట్యా నిజామాబాద్లో మరోసారి కాషాయ జెండానే ఎగురుతుందన్న లెక్కలు వినిపిస్తున్నాయి. వరంగల్, జహీరాబాద్, మహబూబ్ నగర్ స్థానాలను ఎలాగైనా గెలుచుకోవాలనే పట్టుదలతో బీజేపీ ఉంది. అయితే రాష్ట్రంలో బీఆర్ఎస్ నుంచి బీజేపీకి పెద్దగా పోటీ ఉండకపోవచ్చునని, మెజార్టీ స్థానాల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే పోరు ఉంటుందనే విశ్లేషణలు సాగుతున్నాయి. ఏ పార్టీకైనా అభ్యర్థుల ఎంపిక కీలకమవుతుంది. మొత్తంగా రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి మరి.
For more interesting updates, do like, share and subscribe to Volga News.